Hi friends. So first of all అందరికీ వెరీ గుడ్ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. ఈరోజు గ్రూప్ టూ మెయిన్స్ యొక్క కేసు పైన హైకోర్టులో ఏం జరిగింది అనే అంశాన్ని తెలియచేయడానికి, విద్యార్థుల బృందానికి మొత్తానికి కూడా తెలియచేయడానికి నేను మీ ముందున్నానండి. సో ఈ యొక్క మనకి ఎస్ సంతోష్ కుమార్ గారు, నేను మీకు అప్డేట్ ఇస్తానండి. రైట్, ఎస్ చిన్నారావు గారు, రైట్, జై హింద్. సో ఎస్, సో అప్డేట్ ఇస్తానండి. రైట్, ఈరోజు కేసు వాదోపవాదనలు ఏం జరిగాయి అనే దానిపైన మనం మాట్లాడుకుంటున్నాం ఈరోజు. సో లైక్ చేయండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు correct. So first of all case అనేది నెక్స్ట్ మళ్ళీ హీరింగ్ మళ్ళీ ఎప్పుడు అనేది డేట్ తెలుసుకోండి, ఏప్రిల్ పదహారో తేదీన. సో కోర్టు హీరింగ్ అనేది మళ్ళీ సో పడడం జరిగింది. రైట్ అండి. చక్రి యొక్క మనకి విరాట్ గారు, సో సుబ్బు, రైట్, ఎస్, అందరికీ very very good evening. So చూడండి, ఈ యొక్క నెక్స్ట్ హీరింగ్ ఎప్పుడయ్యా అంటే సిక్స్టీన్త్ ఉంది. రైట్, ఓకే. ఈరోజు జడ్జి గారికి లాయర్, లాయర్ గారికి జడ్జి మరియు లాయర్ గారికి సో ఎటువంటి వాదోపవాదనలు జరిగాయి. సో అభ్యర్థుల తరపునున్న లాయర్, సో అంటే స్టూడెంట్ తరపున పోరాడుతున్న లాయర్, సో కొత్తగా లాయర్ అనమాట బొందులూరి శ్రీనివాస్ గారు. సో ఈ యొక్క కేసుని డీల్ చేయడం జరిగింది సుప్రీంకోర్టు యొక్క లాయర్ గారు. సో ఈరోజు జాగ్రత్తగా గమనించుకోండి. సో ఈ యొక్క మనకి రైట్ రైట్ రా ఎస్ పైడి రాజు గారు ఖచ్చితంగా చేస్తానండి. రాజు గారు రైట్ ఖచ్చితంగా చేస్తాను. రైట్ ఎస్ రైట్ ఓకే అండి, thank you thank you Virat గారు. రైట్ చూడండి, సో ఇక్కడ చూడండి లాయర్ గారు ఒక్కసారి వినండి. లాయర్ లాయర్ గారు బొందులూరి శ్రీనివాస్ గారు సో జడ్జి గారికి సో ఏమని వాదించారు, వాదోపనలు వాదనలు ఏం జరిగినా చూడండి. First point, sir sir so I study the total notification, right? So yes ని మొత్తము నోటిఫికేషన్ మొత్తాన్ని నేను స్టడీ చేశాను సార్ అని బొందులూరి శ్రీనివాస్ గారు అన్నారు. మొత్తం all page are so read and write, so I understanding sir అన్నాడు. జడ్జి గారు ఒక స్మైల్ ఇచ్చారు. ఎస్ సో టెల్ మీ అన్నాడు. సో జడ్జి ఫస్ట్ ఏం చెప్పారంటే, సరే సో సబ్ రిజిస్ట్రార్ పోస్టులలో పది పోస్టులు ఉంటే ఉమెన్స్కి నాలుగు పోస్టులు కేటాయించారు సార్. సో నాలుగు బై పది ఇంటూ హండ్రెడ్ there four ఎంత పర్సెంట్ అవుతుంది సార్? ఫార్టీ పర్సెంట్ అవుతుంది సార్. ఉమెన్స్కి రిజర్వేషన్ ఎంత ఇవ్వాలి sir? Thirty three by one by three. It is violated sir. First roster mistake, first point, it is roster mistake. Sub registrar పోస్టులు టెన్ ఉంటే ఉమెన్స్కి ఫోర్ కేటాయించారు. ఉమెన్స్ యొక్క reservation thirty three by one by three. So అందులో సో ఫార్టీ పర్సెంట్ సో ప్రకటించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒకటి. రెండోది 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 కూడా మాట్లాడాడు. సో రెండో పాయింట్ ఏం మాట్లాడారంటే post number fourteen, post number fourteen so గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క మనకి ఇక్కడ ఏమని చెప్తున్నారయ్యా అంటే పోస్ట్ నెంబర్ ఫోర్టీన్లో ఆడిటర్ పోస్టుల్లో ఉమెన్స్కి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు sir, how is possible sir అన్నాడు. ఎలా కేటాయించారు? ఎస్ జాగ్రత్తగా. నెక్స్ట్ పాయింట్ ఏం మాట్లాడారంటే sir exam before one day, mains exam before one day, one day అంటే సాటర్డే, సాటర్డే రోజున, ఈ సాటర్డే రోజున సో మనకి హానరబుల్ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరఫున ఏపీపీఎస్సి బోర్డుకి ఒక లెటర్ హెడ్ని టైప్ చేసి పంపించింది.
లెటర్ హెడ్ని టైప్ చేసి పంపించింది. ఏమని టైప్ చేసి పంపించింది? లెటర్ హెడ్ని గుర్తుపెట్టుకోవాలి. లెటర్ హెడ్ని ఏమని టైప్ చేసి పంపించింది? సో స్టూడెంట్స్ అంతా రోడ్డు మీదకి వచ్చారు, రోస్టర్లో మిస్టేక్లు ఉన్నాయంట, ఆ రోస్టర్ మిస్టేక్ సరిచేసిన తర్వాత ఎగ్జామ్కి రీషెడ్యూల్ ఇవ్వమని చెప్పేసి సో ఆనరబుల్ సీఎం యొక్క చేశారు. కానీ A P P S C act as a super body, why is possible? ఎలా ఒక సూపర్ బాడీ లాగా యాక్ట్ చేసింది sir? So honourable chief minister గారే డైరెక్ట్గా రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని ఒప్పుకున్నప్పటికీ కూడా సో ఏపీపీఎస్సి ఒప్పుకోలేదు సార్ అన్నాడు. సో ఎస్, జడ్జి గారు కన్విన్స్ అయిపోయారు అప్పుడే. Next one, next point judge గారు ఏమని అడిగారయ్యా అంటే, సార్ ఏపీపీఎస్సి అనేది చాలా వేగవంతంగా ఈ యొక్క నోటిఫికేషన్ క్లియర్ చేయాలని చాలా ఫాస్ట్గా పోతుంది సార్, జెట్ స్పీడ్లో పోతుంది, కాబట్టి ఈ యొక్క సో నోటిఫికేషన్ పైన స్టే ఇవ్వండి అని అడిగారు ఈరోజు బొందులూరు శ్రీనివాస్ గారు. ఏమని చెప్పారంటే, సో జడ్జి గారు ఏమని చెప్పారా అంటే, హానరబుల్ జడ్జి గారు ఏమని చెప్పారంటే చెప్పారు, ఎంత ఫాస్ట్గా వెళ్ళినా ఎంత ఫాస్ట్గా వెళ్ళినా నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి, రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయి అని తెలిస్తే so it is zero zero అన్నాడు. అంటే ఇక్కడ చూసుకోగలగాలి, నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది. వాళ్ళు ఈ యొక్క మీకు పోస్టింగ్స్ ఇచ్చినప్పటికి కూడా జీరో చేసేస్తాను, అది పవర్ మనకుంది కదా అన్నారు. సో చూడండి, నోటిఫికేషన్ ఇప్పుడు సవాల్ చేయబడింది, ఇప్పుడు మీరు తిరిగి సున్నాకి వెళ్తుంది, సున్నాకి వెళ్తుంది అని చెప్పేసి జడ్జి గారు సో it is zero అని చెప్పేసి గవర్నీలైన న్యాయమూర్తి గారు అంటున్నారు. గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కేసు విన్నవారు ఈరోజు కేసులో ఏం జరిగినాయో కీవర్డ్స్ మొత్తాన్ని కూడా మీకు వివరిస్తున్నానండి. సో ఏం జరిగింది అంటే, ఈ పాయింట్ అడిగాడు సార్, ఇప్పుడు జరుగుతున్న సిపిటి ఎగ్జామ్ కావచ్చు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ పైన కావచ్చు, స్టే ఇవ్వండి సార్ అంటే, సో ఎక్కడికన్నా వెళ్ళనియండి, దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయి అంటే కంపల్సరిగా it is zero అని చెప్పేసి చెప్పడం జరిగింది. రైట్.
రైటా? జాగ్రత్తగా. సో జీరో అని చెప్పేసి చెప్పారండి. రైట్, అక్కడ చెప్పిన జరిగిన పాయింట్స్ మాత్రమే నేను చెప్తున్నా. దయచేసి బ్యాడ్గా మీరందరూ కానీ ఇక్కడ లైవ్లో ఉన్నవారు అక్కడ జరిగిన పాయింట్స్ అనేటి నేను చెప్తున్నాను. సో బ్యాడ్ కామెంట్స్ చేస్తే సో ఒకటే చెప్తున్నా, మరొక పొలైట్గా చెప్తున్నా, సో రిక్వెస్ట్గా చెప్తున్నా, ఇష్టం ఉంటే వినండి, లేకపోతే లేదు అని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాను. ఒకటే చెప్తున్నా, అక్కడ జరిగింది నేను చెప్తున్నా, మీ అందరికీ తెలియచేస్తున్నా, మీ అందరికీ తెలియదు కాబట్టి తెలుగు చే తెలియచేస్తున్నా. సో గుర్తుపెట్టుకోండి. సో మీరు ఇక్కడ మీ అందరిని ఉద్దేశించే స్టూడెంట్ కోసమే నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్క క్లాసులో కానీ చెప్పేటప్పుడు కానీ ఏమైనా అప్డేట్స్ ఇచ్చేటప్పుడు కానీ స్టూడెంట్ తరపున ఎప్పుడు కూడా నేను సో పాజిటివ్ వైపే వెళ్తుంటాను. అలా హై మార్కులు వచ్చిన వాళ్ళకి సపోర్ట్ కానీ, అలా అని రాని వాళ్ళకి కూడా సపోర్ట్ కానీ, కోర్టులో కేసు ఏం జరిగిందో నేను మీకు చెప్తున్నా అంతే తప్ప నా ఓన్ వర్డ్స్ కాదు, ఇక్కడ క్యాన్సిల్ చేయాలని కాదు. ఇక్కడ సో కం ఈ యొక్క కంటిన్యూ ఏదో ఒకటి జరిగితే మీకే లబ్ధి అవుతుంది, ఆ టెన్షన్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఇది మాత్రమే చెప్తున్నా. దయచేసి బ్యాడ్గా కామెంట్స్ చేసినారనుకోండి, కంపల్సరిగా మీరు వెళ్తారు, వెళ్ళాల్సిన చోటుకి వెళ్తారు. దయచేసి సో వినండి. సో మీకు నచ్చినట్లయితే ఓకే, లేదు అంటే వెళ్ళిపోతుండండి. నేను ఎవరిని కూడా బలవంతం చేయను. మీకు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి మాత్రమే నేను ఇస్తున్నాను అంతే. సో నేను ఎవరికి కూడా ఆపోజిట్ కాదు, నేను ఎప్పుడు కూడా అందరి వైపు నేను ఉంటాను. నోట్ ఈ యొక్క రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నప్పుడు మీ తరపున పోరాడాం. ఒక టీచర్గా రోడ్డు మీదకి వచ్చి, సో నేను ఒక జాబ్ హోల్డర్గా ఒక జాబ్ హోల్డర్గా మరొక టీచర్గా మీకు చెప్తున్న ఒక గైడర్గా ఒక మెంటార్షిప్గా మీరందరూ పడుతున్న రోదనకి భాగంగా నేను మీడియా ముందుకు వచ్చి కూడా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయనే ఉద్దేశంతో మీ తరపున పోరాడడం జరిగింది. ఈరోజు కూడా హైకోర్టులో ఏం జరుగుతుందో చెప్తున్నాను అంతే. హైకోర్టులో ఏం జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్ని మీకు పాస్ చేస్తున్నా. దాన్ని ఇంకొక రకంగా మీరు డైవర్ట్ చేసుకొని ఇంకొక రకంగా కామెంట్ చేయొద్దు దయచేసి. సో ఎవరైతే గురువును గౌరవిస్తారో వాళ్ళకి ఎప్పుడైనా సో లైఫ్లో మంచి మీకు మంచి స్థితిలో ఉంటారు. సో ఎవరైనా సరే, నేననే కాదు ఎవరు కూడా మీకు వినాలనిపిస్తే వినండి మ్యాటర్ని, లేకపోతే స్కిప్ చేసి వెళ్తూనండి. ఒకరిని ఒక మాట అన్నప్పుడు సో అదే మాట మనల్ని ఏరే వాళ్ళు అంటే ఎలా ఉంటుంది ఆ పెయిన్ అని ఒక్కసారి ఆలోచించుకోండి దయచేసి. మీరు ఎక్కడా కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. మీరు చదువుకున్న ఒక ఎడ్యుకేటర్ పర్సన్స్, ఎడ్యుకేషన్ ఏం నేర్పుతుందంటే సో అన్నిటికంటే జాబ్ తెచ్చుకోవడం అనేది కాదు. సో డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. క్రమశిక్షణ ఎవరుంటారో ఎక్కడైనా వాళ్ళు బతకగలరు. నీకు ఇప్పుడు మంచి జాబ్ వచ్చినప్పటికి కూడా డిసిప్లిన్ లేకపోతే నువ్వు వర్స్ట్ ఫెలోగా తయారవుతారు.
రైట్, దయచేసి సో మీ అందరికి చెప్తున్నా, ఇప్పుడు కాదండి చాలాసార్లు నుంచి చెప్తున్నాను మీ అందరికి కూడా. సో చెప్తున్నా, ఎక్కడైనా సరే మన డిసిప్లిన్ చాలా చాలా ఇంపార్టెంట్. నీకు నచ్చకపోతే వెళ్ళిపోవాలి తప్ప మనం కామెంట్స్ అనేది సో ఎవరిని కూడా ఎవరిష్టం వాళ్ళది కాబట్టి సో మీకు నచ్చకపోతే వెళ్ళిపోవాలి తప్ప బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు దయచేసి. సో ఒకసారి చెప్తున్నా, సో దయచేసి గుర్తుపెట్టుకోనండి. రైట్, సో చూడండి ఫైనల్గా. రైట్ అండి. సో ఇటువంటిది ఇటువంటి కేసు ఏం జరిగింది ఇంతకుముందు అంటే, సో అడిగారు జడ్జి గారు, నా రోస్టర్లో మిస్టేక్స్ ఉంటే మీకు సో మొత్తం కూడా జీరో అవుతుందని చెప్పేసి జడ్జి గారు చెప్పారు. ఫైనల్గా ఒక కేసు గురించి కూడా సో మాట్లాడారండి, దారియా కేసు గురించి మాట్లాడారు. డారియా కేసు అనమాట, రాజస్థాన్లో జరిగింది డారియా కేసు. ఇటువంటి డారియా కేసు అనమాట, డారియా డారియా కేసు అనమాట. ఈ డారియా కేసులో సో గుర్తుపెట్టుకోండి, డారియా కేసు గురించి కూడా ఈరోజు మనకి రాజస్థాన్లో రావడం జరిగింది. అందరు సబర్వాల్ కేసు సబర్వాల్ కేసు అనేది అనుకుంటున్నారు. డారియా కేసును కూడా తీసుకురావడం జరిగింది. సో హానరబుల్ సో ఇక మనకి ఎవరయ్యా అంటే లాయర్ గారు. సో డారియా కేసులో రాజస్థాన్లో ఏం జరిగిందో రిజర్వేషన్కి సంబంధించి అని చెప్పేసి ఫైనల్ ప్రాసెస్ జరిగిన తర్వాత కూడా ఆ నోటిఫికేషన్ మొత్తాన్ని కూడా రద్దు చేశారని చెప్పేసి క్లియర్ క్లిస్టర్ క్లియర్గా చెప్పడం జరిగింది. Right, so once again so అదేవిధంగా రెండు వేల పదకొండు గ్రూప్ వన్ నోటిఫికేషన్ సో ఇక మనకి సో ఇంటర్వ్యూస్ జరిగి కాల్ లెటర్స్ కూడా అయ్యి సో జాయినింగ్కి రెడీగా ఉన్న అభ్యర్థులు కూడా టోటల్ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యింది సో రోస్టర్ మిస్టేక్స్ వలన అని చెప్పేసి చెప్పడం జరిగింది. క్లియర్? కాబట్టి సో మీరందరూ కూడా నా యొక్క విన్నపం ఏమిటి అంటే, సో ఇటువంటి కేసెస్ నడుస్తున్నాయి కాబట్టి ఈ కేసుని ఇప్పటికే సో దాదాపుగా సో పాజిటివ్ వైపుకి వెళ్తుంది. అదేవిధంగా సో అందరికి కూడా క్లియరెన్స్ అనేది వస్తుంది. కాబట్టి సో మీరందరూ కూడా ఒకే మాట చెప్తున్నా, మీ ప్రిపరేషన్ ఆపొద్దు అని చెప్పేసి మాట్లాడుకోవడం చెప్తుంది ఇక్కడ. సో మీరందరూ కూడా సో ప్రిపరేషన్ ఆఫ్ చేయొద్దు, దయచేసి మీరు కంటిన్యూ చేయండి, మీకు మంచి వర్తబుల్ ఉంది. సో ఒకవేళ సో క్యాన్సిల్ అయితే సో మళ్ళీ ఫస్ట్ నుంచి చదువు సో వస్తుంది కాబట్టి మళ్ళీ చదువుకోండి. సో కాబట్టి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి అనే ఉద్దేశం మీకు పాస్ చేస్తున్నాను. ఒకవేళ క్యాన్సిల్ అయితే, క్యాన్సిల్ అవుతుందని నా ఉద్దేశం కాదు ఇక్కడ, క్యాన్సిల్ అయితే సో ఒకవేళ ముందుకు పోయినా ఒకవేళ నోటిఫికేషన్ అనేది సో ఎటువంటి మిస్టేక్స్ లేవు, ఎటువంటి మిస్టేక్స్ లేవు, ఆ మిస్టేక్స్ లేవు కాబట్టి ఫర్దర్ నోటిఫికేషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నువ్వైతే చదవడం ఆఫ్ చేయొద్దు దయచేసి.
Right, yes, right అండి, రైట్ అండి, ఓకే. సో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయండి, రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి. సో రైట్, రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పారండి. సో నెక్స్ట్ సిక్స్టీన్త్న మన హానరబుల్ సోకి తెలుస్తుంది. దయచేసి ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు చాట్ రూపంలో పెట్టినట్టయితే నేను మీ అందరికీ దీక్షిత్ గారు, విరాట్ గారు, జగన్మోహన్ గారు సో ఉన్నాయండి. ఎస్ ఎస్ అండి, క్లియర్, ఎస్ రైట్ అండి, ఎస్. సో మీరందరూ బాగా కష్టపడారండి. సో మీ కష్టం ఎక్కడికి పోదు, ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు మీరు మంచి ఉన్నత స్థాయిలో ఉంటారు. దయచేసి సో ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు అందరూ కూడా సో నా ఒపీనియన్ ఏం చెప్పనండి, సో నా ఒపీనియన్ నేనేం చెప్పను ఇప్పుడే. సో మీ అందరికీ చెప్తున్నాను ఒకటే మాట, సో ఎలా వచ్చినా కూడా రాయాల్సింది ఎగ్జామ్ మీరే కాబట్టి రేపటి రోజును కూడా మీరే సో రేపటి రోజున నోటిఫికేషన్ ఇచ్చినప్పటికి కూడా సో మీరే రాయాలి కాబట్టి నెక్స్ట్ ఫర్దర్ నోటిఫికేషన్ వచ్చినా కూడా దయచేసి చదువుకోండి అనేది నా అభ్యర్థన మాత్రమే. మీకు ఏం జరిగింది కోర్టులోని తెలియచేయడానికి, మీకు కోర్టు యొక్క తెలియదు కాబట్టి ప్రొసీడింగ్స్ అవన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. ఎస్ అవునండి, ఎస్ పద్మ గారు, ఎస్ మన group one notification already one fifty one పోస్ట్తో ఉందండి. సో మనకి అనుమతి వచ్చిన పాటిని కంపల్సరీగా మనకి నోటిఫికేషన్ ఉంటుంది. మీకు ఒకవేళ సో మీకు గ్రూప్ వన్ ప్రిపేర్ కావాలనుకుంటే సో మీరందరూ కూడా ఏమైనా మీకు డౌట్లు ఉన్నట్లయితే కంపల్సరీగా ఈ నెంబర్కి స్టడీ పరంగా six three zero three eight six triple four six triple four three అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి మీకు గ్రూప్ వన్ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా, సో మీరు గ్రూప్ టూ రాస్తున్నా దాంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నా చదువు పరంగా, సో నోటిఫికేషన్ పరంగా నేను ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. సో చదువు పరంగా మీకు ఎస్ చదువుతూ ఉండండి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో కంపల్సరీగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. కాబట్టి ఎవరు కూడా డిసప్పాయింట్ చెందొద్దు. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఆ నోటిఫికేషన్ కల్లా మనం ఎంత ప్రిపేర్లో ఉన్నాము అనేది మీరందరూ కూడా చూసుకోండి. Right. So yes, job calendar ఉందా లేదా అనేది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. ఈ కేసు క్లియర్ కావాలి. ఈ కేసు క్లియర్ అయిన తర్వాత నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. కోర్టు కావచ్చు, ప్రతి ఏదో ఒక జాబ్ ఫస్ట్ అయితే మీరు సెటిల్ కావాలి. నేను కోరుకునేది అదే. ఒకవేళ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి ఉంటే, చిన్న జాబుల్లో కానీ ఒకవేళ ఉంటే మీరు ఖచ్చితంగా సో గెజిటెడ్ జాబ్లోకి వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. ఎస్, ఎప్పుడు కూడా స్టూడెంట్ వైపే నా యొక్క అజెండా, స్టూడెంట్ కోసమే నా యొక్క పోరాటం. మరియు అదేవిధంగా మీకు లెసన్స్ చెప్పడం కానీ అప్డేట్స్ ఇవ్వడం కానీ నాది ఎప్పుడు కూడా స్టూడెంట్ వైపే ఉంటుంది. నాది ఎప్పుడు కూడా సో స్టూడెంట్ వైపే ఉంటుంది. స్టూడెంట్కి స్టూడెంట్కి ఎప్పుడు కూడా నేను ఆపోజిట్ కాదు, స్టూడెంట్ పార్టే ఉంటుంది. ఎప్పుడైనా సరే స్టూడెంట్తోనే నేను సో కలిసి సో జర్నీ చేయడం జరుగుతుంది. నా యొక్క సో మోటివ్ కూడా ఇదే అనమాట. స్టూడెంట్స్తోనే నేను కలిసిపోవడం, సో అలాగే పోవడం జరుగుతూ ఉంటుంది. రైట్. సో రైట్ అండి. సో మీ అందరికి కూడా once again all the best for everyone. Right అండి. సో ఎస్, రైట్ అండి. సో రైట్ అండి. సో ఎనీ డౌట్స్ మీరు ప్రిపేర్ అవ్వండి దయచేసి. సో ఖచ్చితంగా మీకు మంచి రోజులు అనేటివి రావడం జరుగుతూ ఉంటుంది. రైట్ అండి. So all the best for everyone. So next నేను అప్డేట్స్తో మళ్ళీ ఇస్తాను. సో సో ఎస్ అండి, ఖచ్చితంగా చేస్తారండి. మీ మార్కులు ఎన్ని వచ్చాయి, ఏం కథ అన్నీ కూడా రిలీజ్ చేస్తారు. వెయిట్ అండ్ సీ కంపల్సరీగా. సో మీ అందరికి కూడా మంచిగా ఉంటుంది. సో మీరు సెలెక్ట్ అయిన వారికి అందరికి కూడా ఆల్ the best. మరియు ఫర్దర్ కంటిన్యూ కావాలి నోటిఫికేషన్ అనేది అట్లా. సో ఏదో ఒకటి ఎవరు వచ్చిన వాళ్ళకైనా, సో అంటే జాబ్ జాబ్కు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళడమా అలా, సో లేదా సో ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి, ఏదో ఒకటి ఉంటుంది కదా. క్లియరెన్స్ వస్తే సో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ చదువుకోవచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఓకే అండి. So thank you to all. So గుర్తుపెట్టుకోనండి, నేను చెప్పింది కేవలం గుర్తుపెట్టుకోండాలి. కోర్టులో ఏం జరిగిందో చెప్పానండి అంతే. ఎస్ ఎస్ చేస్తారండి, జిఆర్ఎల్ రిలీజ్ చేస్తారు. ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయని రిలీజ్ చేస్తారు. Wait and see, certificate verification after then selection process అయిపోయిన తర్వాత మొత్తం మార్క్స్తో సహా మీకు వదులుతారు. So don't worry. So okay అండి. So good night. So అందరికీ బాయ్ అండి. రైట్.
Right right okay okay don't worry don't worry. So నేను చెప్పేది ఇక్కడ మీకు ఒకటే, చదవండి చదవండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి. ఎవ్వరు కూడా గుర్తుపెట్టుకోనండి. సో ఎవ్వరు కూడా, మీ అందరు చెప్తున్నా, ఎవ్వరు కూడా సో ఎవ్వరు కూడా మీకు తోడుండరు. మీకు మీరే తోడు, మీకు మీరే తోడు, మీరే కష్టపడాలి, మీరే రాయాలి ఎగ్జాము, మీరే మనీ సంపాదించుకోవాలి, అన్నీ మీరే చేసుకోవాలి, అంతా మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. దయచేసి సో కోర్టులో ఏం జరిగిందో మీ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ని పాస్ చేశాను. నెక్స్ట్ పదహారవ తేదీ మళ్ళీ మీ ముందుంటాను, ఏం జరిగిందో నేను చెప్తూ వస్తానండి. మీ అందరికి కూడా అప్డేట్స్ ఇస్తుంటాను. అందుకే మన ఛానల్ని లైక్ చేసుకోండి. సో ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీ అందరికీ once again all the best for everyone. So get future. So thank you to all.